ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number nine five double two three four five triple four, main road, Palakollu, main road, Medapadu.
Anganwadi కార్మిక హక్కులు హరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ ఐఎఫ్టియు అనుబంధ ఏలూరు మార్కెట్ యార్డ్ దిగుమతి ఎగుమతి కార్మికుల ఆధ్వర్యంలో వివి నగర్ ఆవరణలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు నగర కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉద్యోగ భద్రత కోసం, జీతభత్యాల పెంపుదల కోసం పోరాడే అంగన్వాడీ కార్మికుల హక్కులు హరించే విధంగా వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
We strongly condemn the imposition of ESMA on the strike of the Anganwadi workers and helpers of Andhra Pradesh by the Jagan Mohan Reddy government. If the government really thinks that the Anganwadi services are essential, the government should be more vocal on implementation of the laws, the other laws of the country also, and the Supreme Court order on the gratuity on the Anganwadi workers and helpers, and also on minimum wages and social security and pension, and also on the right to food and other uh, right to education of the children and the women of this country also. Without implementing that, without providing adequate services to the I C D S, just imposing this ESMA is totally condemnable. And throughout the country, not only in Andhra Pradesh, the entire trade union movement and the Anganwadi movement will come out on the streets in protest of this kind of repressive movement by the Angan-, uh, Andhra Pradesh government.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎస్మా ప్రయోగిస్తున్నట్లుగా ఆదేశాలు జారీ అయినట్లు తెలిసింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలు ప్రయోగిస్తూ ఉన్నాడు ఆయన. అసలు అంగన్వాడీలను ఎస్మా పరిధిలోకి ఎట్లా తీసుకెళ్తాడు ఈయన? ఎస్మా అంటే ఏంటి? అత్యవసర సర్వీసులు, విద్యుత్తు, రైల్వేలు, రవాణా రంగం ఇలాంటి అత్యవసర సర్వీసుల్లోకి వస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అంగన్వాడీల్ని నిన్నటి వరకు బెదిరించాడు. ఎవ్వరు కూడా లొంగల, ఏ ఒక్క అంగన్వాడీ కార్యకర్త సెంట్రల్ తెరవలా. ఇప్పుడు ఆయన వీళ్ళని తొలగించాలని చెప్పి కుట్రలు చేస్తున్నట్టుగా ఎస్మా ప్రయోగాల్ని చేస్తా ఉన్నాడు. మేము ఇవాళ నుంచి రిలే నిరాహార దీక్షలు ఇరవై నాలుగు గంటల దీక్షల్ని ప్రారంభించాం. ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తాం. అంతేకాదు, అవసరమైతే ఇప్పటివరకు చాలా శాంతియుతంగా ఆందోళన చేస్తున్నాం. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున అవసరమైతే విజయవాడను ముట్టడించడానికి, సీఎం కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారు. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా తక్షణమే చర్చలు జరిపి సమస్య పరిష్కారం చేయండి అని చెప్పి కోరుతా ఉన్నాం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.